హాయ్ అండి. వచ్చేది ఎలాగో కార్తీక మాసము, తర్వాత దీపావళి, దీపావళి తర్వాత నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా. ఒత్తులైతే అందరికీ చాలా అవసరము. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు ఒత్తులు. కొంచెం సమయం మనం కేటాయిస్తే చాలు, చక్కగా అయితే చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో రెండు రకాల ఒత్తులు ఎలా చేయాలన్నది చూద్దాము. ఒకటి పువ్వొత్తులు, ఇంకొకటి కాడొత్తులు. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, బయట కూడా కొనక్కర్లేదు. ఈ కార్తీక మాసంలో మన చేత్తో మనం చేసుకున్న ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిదంట. చాలా వీడియోల్లో అయితే నేను విన్నాను. నేనైతే చాలా సంవత్సరాల నుంచి నాకు నేనే చేసుకుంటున్నాను ఒత్తులు. ఇంతకీ మీలో ఎంతమందికి ఒత్తులు చేయడం వచ్చు అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఒత్తులు ఎలా చేయాలన్నది చూద్దాము. ముందుగా అయితే పత్తిని తీసుకుని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న పత్తితో అయితేనే మనం ఒత్తులు చేయడానికి చాలా ఈజీగా వస్తుంది. ఇందులో నలకలు ఏమీ లేకుండా మొత్తం అంతా అయితే ఒలుచుకోవాలి. ఇది బాగా ఎండితేనే ఒత్తులు బాగా వస్తాయి. ఈ పిక్కలు తీయడానికి కూడా వస్తాయి. ఎండకపోతే పిక్కలు అన్నది రాదు. బాగా అయితే ఎండాలి. ఇలా ఎండిన పత్తిని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. రోజుకి కొంచెం కొంచెం చేసుకుంటే చాలు, చాలా ఒత్తులు అయితే చేసుకోవచ్చు. ఈ దీపావళి కార్తీక మాసానికి ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తులు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, వీటినే పువ్వొత్తులు అంటారు. చాలా ఈజీగా అయితే చేశాను కదా, చూడండి ఎంత బాగున్నాయో. అలాగే కాడొత్తులు కూడా చేశాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, ఎలా చేయాలి ఏంటి అన్నది. కొంచెం సమయం కేటాయించుకోండి, చాలా బాగా అయితే చేసుకోవచ్చు. ఇంతకీ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన హైప్ బటన్ అని ఉంటుంది, దానికి కూడా ఒక్క క్లిక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ అయితే చాలా ముందుకైతే వెళ్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా వెళ్తుంది. హైప్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. ముందుగా అయితే పువ్వొత్తులు అయితే చేస్తున్నాను. ఇదిగోండి, పాలతో అయితే చేస్తున్నాను. నాకు పాలతో అయితే చేయడం వచ్చు, విభూతితో అయితే చేయజరగదు. ఎవరికి ఎలా వస్తే అలా అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కొంచెం పత్తి తీసుకుని ఇలా మజ్జిగ అయితే మడుచుకోవాలి. ఇలా దగ్గరకు తీసుకుని నలిపితే కనుక దగ్గరకు అయితే అవుతుంది. మనకి ఎంత పొడవు కాడ కావాలి అంటే అంత అయితే పెట్టుకోవచ్చు. చాలా పలచగా తీసుకుని అయితే పెట్టాలి, లావుగా అయితే తీయకండి. లావుగా కనుక తీస్తే అది మరీ లావు అయిపోతుంది, సరిగ్గా వెలగదు. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంట్లో ఈ విధంగా కనుక చేసుకుంటే ఎన్ని ఒత్తులైనా చేసుకోవచ్చు. ఒక్కసారి ఒక్క అరగంట అయితే మనం మంది కాదు అని చెప్పి కూర్చుని చేసుకుంటే కనుక చక్కగా అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇన్ని ఒత్తులు అయితే చేశాను మీకు చూపించడం కోసం. వీటిని పువ్వొత్తులు అంటారు.
వీటిని ఒక్కసారి అయితే ఎండలో పెట్టండి. ఎండలో పెడితే కనుక చక్కగా వెలుగుతాయి. రెండవది కాడొత్తులు ఎలా చేయాలన్నది చూద్దాము. ముందుగా అయితే అగరబత్తి అయితే తీసుకున్నాను. దానిపైన ఉన్న నలుపు ఉంటుంది కదా, అదంతా అయితే తీసేయాలి. ఇదిగోండి, ఇప్పుడు అదైతే తీసి పక్కనైతే ఉంచాను. ఇప్పుడు కాడొత్తులు ఎలా చేయాలి అంటే కొంచెం పత్తి సన్నగా అయితే ఇలా తీసుకోండి, అంటే పలచగా తీసుకోవాలి. అలా పలచగా తీసుకుని ఇప్పుడు నేను కార్డ్బోర్డ్, అదే మనము కూరగాయలు కట్ చేసుకుంటాం చూసారా, ఆ బోర్డు అయితే పెట్టాను. ఎందుకంటే జరగాలి కదా, ఇలా అరిచినప్పుడు జరగాలి కాబట్టి నేను చెక్కదైతే పెట్టుకున్నాను. ఈ అగరబత్తి పుల్లలో మధ్యలో ఈ దూది పెట్టుకుని ఒక్కసారి ఇలా అంటే చాలు, రౌండ్గా అయితే వస్తుంది. ఫస్ట్ది అయితే తీయడానికి కొంచెం ఇదిగా ఉంది కానీ తర్వాత తర్వాత అయితే చాలా లూజ్గా అయితే వస్తుంది. ఒక్కసారి మిడిల్ మన చేతి మధ్యలో పెట్టుకుని ఒక్కసారి ఇలా అంటే చాలు, ఒత్తి అయితే బాగా వస్తుంది. ఇదిగోండి, ఇంకా 2-3 ఒత్తులు చేద్దామని చెప్పి అయితే తీస్తున్నాను. ఇలా మనం పొడవుగా పెట్టుకుని ఉంచుకుంటే కనుక చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా పెట్టిన వాటిని జస్ట్ ఇలా అరిచెయ్య అడిస్తే చాలు, చక్కగా ఒత్తు వచ్చేస్తుంది. ఒక్కసారి రెండు వేళ్ళు మధ్యలో, అంటే రెండు అరచేతుల మధ్యలో ఒక్కసారి ఇలా అంటే చాలు, అది కొంచెం దగ్గరకు అయితే అవుతుంది. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, బయట కొనక్కర్లేదు, చేసుకోవచ్చు.
ఇలా కర్రొత్తులనైతే ఎన్నైనా చేసుకోవచ్చు.
చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఒక్క అగరబత్తి పుల్లు ఉంటే చాలు, చాలా ఈజీగా అయితే వస్తుంది. ఇలా రెండు అరచేతి మధ్యలో అంటే చాలు, పలచగా అయితే అవుతుంది. చూడండి, చూడడానికి అయితే భలే ఉన్నాయి కదా ఒత్తులు. ఇలా ఒక్కొక్కటి చేస్తుంటే ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలి అని చెప్పి అనిపిస్తుంది. మీకు ఎవరికైనా ఇలా అనిపిస్తుందా? మీలో ఎంతమంది ఇలా ఒత్తులు చేస్తారన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో 365 ఒత్తులు ఎలా చేయాలి, కమలొత్తులు ఎలా చేయాలి అన్నది కూడా వీడియో పెడతాను. అలాగే 100 కట్ట ఒత్తులు కూడా ఉంటాయి. ఇంకా రకాలు ఉన్నాయి, చాలా రకాల ఒత్తులు. ఆ ఒత్తుల వీడియోలు కూడా అయితే పెడతాను. ఒక్కొక్కటి అయితే వీడియో వస్తుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఎంత బాగా వస్తున్నాయి కదా చూడండి. మనం కార్తీక మాసంలో వెలిగించుకోవడానికి చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. మీరు కూడా అయితే చెయ్యండి. ఎప్పుడైనా మీరు ఒత్తులు చేసుకున్నారా? చేసుకుంటే కనుక కామెంట్ చేయండి. మీకు 2 రకాల ఒత్తులు అయితే చూపించాను చూడండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. జస్ట్ ఒక అరగంట మనం కూర్చుని చక్కగా అయితే దగ్గరుండి చేసుకోవచ్చు. ఈ కాడొత్తులైతే రోజు డైలీ కార్తీక మాసంలో ఈవినింగు దీపం పెడతాం కదా కార్తీక దామోదరుడికి, చక్కగా ఇటువంటి ఒత్తులతో అయితే దీపాలు అయితే వెలిగించవచ్చు. ఇంతకీ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యిందా అయితే కనుక కామెంట్ చేయండి. ఇలాగా ఒత్తులు చేసుకుని నేతిలో తడుపుకుని ఉంచుకుంటే కనుక చక్కగా ఈజీగా అయితే దీపం పెట్టుకోవడానికి మనకి వీలుగా అయితే రెడీ చేసుకోవచ్చు. మనము ముందు రోజే మనం ప్రిపేర్ అయ్యి ఉంటే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా లెగిసి దీపం పెట్టుకోవడానికి అయితే చాలా ఈజీగా అయితే అవుతుంది. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.